అందరికీ నమస్కారం అండి. ఒకవైపు ఏమో ఉదయాన్నే జోరు వాన, అలాగే వదిలేసాను. అంటే ఒరిజినల్ సౌండ్ వింటారని. ఎంత చమ్మగా ఉందో, మూడున్నర ఆ ప్రాంతంలో వర్షం పడింది. అసలు ఆ టైంలో లేచి ఆ వస్తువులన్నీ సర్దబెట్టుకొని నీట్గా వెళ్ళి ముగ్గేశాను. ముగ్గేసిన కాసేపటికే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఒకవైపు ఏమో జోరు వాన, ఇంట్లో ఏమో హడావిడిగా పనులు. అంటే ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా తొమ్మిదిలోపు, అందువలన ఇక్కడ వచ్చేసి ఆ లైట్గా వర్షం తుప్పర్లు పడుతూ ఉన్నాయి. అయినా సరే నేను ముగ్గు వేసుకోవాలి కదా, డైలీ వేసుకుంటాము అని చెప్పేసి హడావిడిగా వెళ్ళి వేశాను. నేను ముగ్గు వేసి వచ్చిన కాసేపటికే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయి మళ్ళీ వర్షం పడిపోయింది. ఇవి వర్షంకి బట్టలు బయట ఆరేసుంటే కొంచెం చెమ్మగిల్లు ఉంటే మళ్ళీ ఫ్యాన్ కింద వేసి ఆరబెట్టేసి నీట్గా మడిచి పెట్టేస్తున్నా. వర్షం పడిన కాసేపటికి అంటే కొంచెం అప్పటికి కూడా చీకటిగానే ఉంది. ఆ చీకట్లో ఏం పనులు చేస్తాంలే అని చెప్పేసి ఇలా బట్టలు ఉంటే వాటిని మడత పెట్టుకుంటూ ఉన్నా ఒక్కదాన్నే కూర్చొని. మా బుడ్డోడు లేసాడు, అమ్మ అమ్మ అంటూ లేసాడంటే వచ్చేస్తాడు నా దగ్గరికి. ఇంకా బట్టలు బీరువాలో పెట్టకుండా ఇలా సెల్ఫ్లో సర్దుకుంటా అనమాట నీట్గా. అంటే పిల్లలు ఒకవైపు, నా ఒకవైపు, మా ఆయన ఒకవైపు, నలుగురివి అంటే ర్యాకుల్లో ఒక్కొక్కళ్ళకి రెండు ర్యాకుల లెక్కన సర్దేస్తాను. ఎవరి ర్యాకులో వాళ్ళవే పెట్టేస్తాను అనమాట. వాళ్ళు తీసుకునేటప్పుడు కూడా అలాగే తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళకి కనుక అందకపోతే అమ్మ నాకు ఈ డ్రెస్ అందలేదని చెప్తే నేనే వచ్చి తీసి ఇచ్చేస్తాను. అది మళ్ళీ వర్షం పడి వేసిన ముగ్గు మొత్తం పోయింది. మళ్ళీ ఇల్లంతా మట్టి పడిపోయింది. మళ్ళీ ఇంకా కడగాలి, సర్లే ఇప్పుడు కాదు మళ్ళీ కడుక్కుందాంలే అని చెప్పేసి ఇంకా వంట రూమ్లోకి వచ్చేసాను, లేట్ అయిపోతుంది అనేసి. వచ్చి నీట్గా వంట రూమ్ అంతా వాష్ చేసేసుకొని, అంటే తుడిచేసుకున్నాను నీట్గా, మొత్తం క్లీన్గా పెట్టేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకసారి అంటే వంట రూమ్లో ఉన్న సామాన్ మొత్తం పిల్లలు కింద అయ్యేసరికి గ్లాసులు ఇవన్నీ లాగేస్తూ ఉంటారండి. అప్పటికి తీసి సర్దుతూనే ఉంటాను. సర్లే కానీ మా టైం అవుతుంది ఇంకా అని చెప్పేసి అనేసరికి వెళ్ళి నేను చేస్తూ ఉన్నాను అనమాట. అంటే స్టార్ట్ చేశాను. ఉదయాన్నే అయితే ఇడ్లీ పెట్టేశాను పిల్లలకి, వెళ్ళిపోతారు స్కూల్కి అనే ఉద్దేశంతోనే తినేసి.
ఆకలి ఆకలి అంటా ఉన్నాడు. నైట్ మా బుడ్డోడు కూడా ఏం తినలేదు. నాకు ఎక్కువ ఇష్టం అండి ఈ మట్టి పాత్రలు వాడడం అంటే, నేను చాలా ఇష్టపడతాను. నేను ఫస్ట్ నుంచి కూడా అంతే. వాస్తవానికి ఇళ్ళల్లో కూడా పూరిళ్ళు అంటేనే ఇష్టం నాకైతే. ఎందుకో తెలియదు కానీ మా ఆయన అంటూ ఉంటాడు, నువ్వు ఇప్పుడు పుట్టాల్సిన దానివి కాదు, నీకు అంతా ఆపోజిట్గా ఉంటావు అనేసి. అంటే ఎందుకో తెలీదు, నా ఇష్టం వేరుగా ఉంటుందండి. అంటే మట్టి పాత్రల్లో వాడుకోవాలని, బుడ్డ అంటే పొయ్యి మట్టి పొయ్యి పెట్టుకోవాలని, పూరిళ్ళని అట్లా ఆ కల్చర్కి అలవాటు పడిపోయిన మెంటాలిటీ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మమ్మ అలాగే ఉండిందన్నమాట. అప్పుడు నేను మా అమ్మమ్మ దగ్గరే ఎక్కువ రోజులు పెరిగాను. మంచి చెడ్డ నేర్పింది కూడా ఆవిడే. ఆమంటే నాకు చాలా ఇష్టము. వాస్తవానికి మా అమ్మమ్మకి పిల్లలు లేరు. మా అమ్మనైతే తెచ్చుకొని సాకునింది ఆవిడ. ఆవిడ మీద ఉండే ఆ ప్రేమ నాకు ఇప్పటికి కూడా పోదు అసలు. అంటే ఆమెను గురించి తలుచుకుంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. సర్లే ఇప్పుడు అసలు ఆమె గురించి మాట్లాడడం ఎందుకులే కానీ ఎప్పటికైనా దేవుడు ఎలా రాసుంటే అలా. సరే ఇంట్లో కొంచెం గోంగూర ఉంటే ఇట్లా గో గోంగూర పులావ్ లాగా చేసేస్తాను అనమాట. పిల్లలు నీట్గా వెళ్ళిపోతారులే, టైం అయిపోతుంది అనేసి. సో ఇంకా ఇలా వచ్చిందనమాట. బాగా వచ్చింది, నీట్గా కూడా తిన్నారు పిల్లలైతే. నేను తిన్న తర్వాతే కదా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బాగా ఇష్టంగా కూడా తిన్నారు, మా బాగుంది అనేసి. మా ఆయన కూడా తిన్న తర్వాత కూడా చెప్పారు బాగుంది, ఇలా ఎప్పుడు నేను అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు. సర్లే వర్షం పడుతుంది వేడివేడిగా ఉంటుంది తింటారు అన్నట్టుగా ఈసారి అలా ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది. అప్పుడే వద్ద వర్షం పడి ఆగిపోయింది. క్లైమేట్ అయితే చూడండి, ఎక్కడ చెట్లు అక్కడ పడిపోయి పచ్చగా చుట్టూ. మా ఇంటి దగ్గరే పొలాలండి. అసలు మిద్దె మీదకి వెళ్తే అంత ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. మా మిద్దె మీద కూడా చిన్నగా గార్డెన్ అది ప్లాన్ చేద్దాము అనిపిస్తూ ఉంటుంది. పెట్టినవేమో ఎండాకాలం తొందరగా ఎండిపోతున్నాయి, ఇంకా అందుకని ఇంట్రెస్ట్ పోతుంది. ఈసారి కొంచెం గట్టిగా ట్రై చేయాలి. మా బుడ్డోడు వర్షంలో తడుస్తూ ఉన్నాడు. మా వామ్మాకు మా వామ్మాకుతో బజ్జీలేసి మా అని చెప్పి అడుగుతున్నాడు నన్ను. అక్కడ బుడ్డ వామ్మేనమ్మా అది, చిన్న చిన్ని ఆకులు వాటితో ఇప్పుడు వేయలేము అనేసరికి ఇంకా కామ్గా అయిపోయాడు. సరే నాన్న రెడీ అవ్వండి వచ్చి అంటే చివరికి డుమ్మా కొట్టేశారు స్కూల్కి అయితే. అమ్మ వర్షం పడుతుంది మేము వెళ్ళము మేము వెళ్ళము అనేసి. అయినా జోరు వాన వర్షంలో లేచి చేసి ఇంకా వీళ్ళతో కాదులే అని చెప్పేసి ఇంకా నేను సర్లే కడుక్కోనన్నా కడుక్కుందాము అంతాను అని చెప్పేసి పైప్ పెట్టుకొని ఇల్లంతా నీట్గా కడుక్కొని వచ్చేస్తున్నా. అంటే వర్షం పడడం వల్ల దుమ్ము అంతా మిద్దె మీద ఉండేదంతా కిందకి కొట్టుకొని వచ్చేస్తుంది. ప్రతిరోజును ఒకసారి ఇలానే క్లీన్ చేస్తూ ఉంటా, కడుగుతూనే ఉంటాను. ఒకవేళ రోజు కాకపోయినా డే బై డే అయినా ఖచ్చితంగా కడగాల్సిందే, తప్పదు. ఎందుకంటే మాకు కొన్ని కోళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా కోళ్ళు ఇల్లంతా పాడు చేస్తూ ఉంటాయి. అది కాక పిల్లలు, ఇంకా అందువల్ల కడుగుతూనే ఉంటాను.
ఇంక అయిపోయిన తర్వాత సర్లే వాళ్ళు ఎలాగో స్కూల్కి వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఇంకా నా పనిని నేను చేసుకుంటూ ఉంటా ఉన్నా. ఇక్కడ ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ పనసపండు ఉండింది, అవి ఇవ్వమని అడిగితే ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత నేను మా వారైతే కొంచెం సొప్పన్నా కోసుకొద్దాము పొలం దగ్గరికి వెళ్ళేసి అని చెప్పి అనేసరికి వెళ్ళాము. అక్కడ కూడా వర్షమే చూడండి, వర్షంలో తడుస్తూనే పోతున్నాం అనమాట. నాకు చాలా ఇష్టం అండి వర్షం అంటే. ఇలా ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు కానీ పచ్చని పొలాలు మీకు చూపించాలని అట్లా తీస్తూ పోతూ ఉన్నాను అనమాట. మా వారు అంటున్నారు, నీకు ఇంకా మంచిగా వ్యూస్ వచ్చి మంచిగా ఇది చేసే పని అయితే అస్సలు నువ్వు ఇంకా అన్నీ చేస్తావు అనేసి. సర్లే ఇది ఆషాఢ మాసం కదా అని చెప్పేసి మళ్ళీ గోరింటాకు అయితే పెట్టుకున్నాను ఈరోజే. అది కూడా చూపిస్తా మీకు. వర్షం పడుతూనే ఉంది ఈ రోజంతాని. మనకి ఒక రోజు వస్తుంది అని చెప్పి ఆ ప్రయత్నంతోనే నా ప్రయత్నం నేను ఆపకుండా చేద్దామని ఫిక్స్ అయ్యాను. మీ కామెంట్ అనేది నాకు చాలా విలువైందండి. మీరు ఒకవేళ నా ఛానల్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కామెంట్ అయితే చేయండి.
వర్షం పడతా ఉంది చూడండి, నేచర్ ఎంత బాగుంది పచ్చగా.
అంటే నేను ఏం మార్చుకోవాలనే దాన్ని బట్టి కొంచెం ఫాలో అవుదామని అనుకుంటున్నా. లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.